మరి ఈ అమ్మాయి, మొదటి అమ్మాయి కూడా మీ జీవితంలోకి రావడానికి ఓకే అంటుందా?
అంటే ఇప్పటిదాకా ఇద్దరికీ తెలియదు సార్.
ఒకవేళ ఆమె ఓకే అన్నా భారతీయ శిక్షా స్మృతి ఒప్పుకోదండి. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం మీరు మొదటి భార్యను పెళ్లి చేసుకున్నప్పుడు రెండో భార్యకు చెల్లదు, అది చెల్లదు.
చట్టం ఒప్పుకోదు.
ఒకటి మీరు రెండో
మీరు
రెండో భార్య అనేది లేదండి, ఆ పదమే లేదు.
లేదు,
ఇప్పుడు ఆ రెండో ఆవిడ కేసులు పెడుతుందనే భయంతో ఏం చేయాలి, ఇద్దరిని పెళ్లి చేసుకుంటానని అంటున్నారా? లేకపోతే ఆవిడ మీద కూడా ఇష్టంతో చెప్తున్నారా?
రెండు విధాలు మేడం ఇక్కడ. ఒకటి ఏంటి అని అంటే, మేం చేసిన తప్పులకి ఆ కడుపులో బిడ్డని ఎందుకు చంపేయాలి అనేది నా బాధ అండి. రెండో విషయానికి వచ్చేటప్పటికి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా రిలేషన్ పెట్టుకోవచ్చు కానీ వాడిని పెళ్లి చేసుకోకూడదు అని అన్నారు. కానీ ఆ నా రిలేషన్ ప్రెగ్నెన్సీ వరకు వెళ్ళింది. దీనికి మీ సమాధానం ఏంటి?
అంటే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు అలాంటివి ఏవైనా ఉంటే అవి ఎలా జరిగిపోతూ ఉంటాయి కానీ ఇలా పబ్లిక్గా మా ద్వారా మీరు సరే ఆవిడని ఫస్ట్ ఆవిడని పెళ్లి చేసుకోండి, రెండో ఆవిడని మెయింటైన్ చేయండి అలాంటి మాత్రం మేము ఎవరము కూడా సజెషన్స్ ఇవ్వలేము.
సజెషన్స్ ఇవ్వలేము.
ఎందుకంటే అది తప్పు కాబట్టి. ఆ తప్పుని మీరు ఒక ఒప్పు చేయాలని మీరు అనుకుంటున్నారు.
వీళ్ళు
లివింగ్ రిలేషన్షిప్ ఉంటే తప్పు లేదు అన్నది పెళ్ళైన వాళ్ళతో కాదు. పెళ్ళైన మీరు పెళ్లి చేసుకున్నారనుకోండి ఆ అమ్మాయిని, ఇప్పుడు మీకు పెళ్లి కాలేదు, అటు ఉంటారు ఇటు ఉంటారు, అది వేరు. కానీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనే సమస్య వచ్చింది, పెళ్ళి ఎవరిని చేసుకుంటారనేది సమస్య వచ్చింది. మీరు ఫస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకుని రెండో అమ్మాయితో లివింగ్ రిలేషన్షిప్ ఉంటాను అంటే అది కుదరదు. పెళ్లి కాకుండా లివింగ్ రిలేషన్షిప్లో ఉండడం ఓకే,
సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఎక్కడ బైగామిగా ఉండొచ్చు అని చెప్పలేదండి, ఎక్కడ చెప్పలేదండి.
ఎక్కడ చెప్పరు.
మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు ఆ జడ్జిమెంట్ని. మీకు కోరికలు ఉండొచ్చు, ఇద్దరిని చేసుకోవాలి, ముగ్గురు చేసుకోవాలని, కానీ హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అది చెల్లదండి. ఒక భార్యను చేసుకున్న తర్వాత ఆమెతో ప్రేమగా జీవితాన్ని పంచుకోవడమే చేసుకోవాలి. కానీ ఒకవేళ ఆమెకు హఠాత్తుగా ఏదైనా మరణం కానీ సెక్సువల్గా ఆమె పనికిరాదు అని చెప్పి అనుకున్నప్పుడు మాత్రమే మీరు రెండవ మ్యారేజ్కి వెళ్ళగలుగుతారు, లేకపోతే వెళ్ళారండి. అది తప్పు, మీరు చెప్పింది తప్పు.
Thank you sir. Maybe మీరు అన్నట్టు నేను తప్పుగా అర్థం చేసుకున్నానేమో. కాకపోతే ఇప్పుడు నేను ఇద్దరిని వదిలి ఉండాలని లేదు, నాకు దూరంగా పరిగెత్తాలని లేదు సార్. ఇప్పుడు మీరు చెప్పేది చూస్తుంటే మీరు మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకుని మీ అడ్రస్ మార్చుకుని ఫస్ట్ ఆమెతో వెళ్ళిపోండి అని చెప్తున్నట్టు అనిపిస్తుంది సార్ నాకు. అలా చేయమంటారా?
కాదు అనడం లేదు మేము.
నో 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 no, మేము అట్లా చెప్పట్లేదు ఖచ్చితంగా.
ఇక్కడ ఏమిటంటే, ఇక్కడ డిమాండ్ ఎక్కడి నుంచి ఉంది చెప్పండి? రెండో ఆవిడ నుంచి ఉంది. మొదట ఆవిడ మీరు ప్రేమిస్తున్నారు, కానీ ఒకసారి మాట్లాడి చూడండి, ఇట్లా ఉంది నా పరిస్థితి అని మొదట ఆవిడతో మాట్లాడితే ఆమె చెప్తుంది.
కానీ అసలు 7th month pregnancy అంటున్నారు, ఇంకా మీరు పెళ్లి చేసుకోకుండా పెద్దవాళ్ళకు తెలియకుండా ఎలా ఉన్నారండి?
సో మేడం అంటే ఇది మీతో డిస్కస్ చేయొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ మా ఇద్దరి మధ్య మేము మ్యారేజ్ అనేది ఒక చిన్న గోడలాగానే అనుకున్నాం. కానీ మీరు చెప్పినట్టు నిజంగా పెళ్లి చేసేసుకుని ఇన్ని ప్రాబ్లం వచ్చేది కాదేమో. ఇప్పుడు అంటే నేను నాకు తెలిసిన లాయర్ని కూడా కన్సల్ట్ చేస్తే ఆయన ఏమన్నారు ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఫస్ట్ మ్యారేజ్ చేసేసుకుని ఉంటే బాగుండేదేమో, కాకపోతే ఇప్పుడు ఇద్దరిని మ్యారేజ్ చేసుకుంటాను అనేటప్పటికీ అది వర్కౌట్ అవ్వదు, అది అసలు ఎటువంటి ఇదిగా చట్టంలోకి తీసుకోదు. ఇప్పుడు ఈ అమ్మాయి 7th month, ఆ అమ్మాయి 5th month అయినా కూడా రేపు డెలివరీ టైంలో నీకు ఆ అమ్మాయి రేప్ కేసు పెట్టి ఇవన్నీ చేసి చాలా ఇబ్బందులు అవుతాయి, ఇవన్నీ చెప్తున్నారు మేడం. నేను చేసిన తప్పు ఏంటంటే మ్యారేజ్ అనేది పెద్ద ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాదు కదా, మీ ఇద్దరం కలిసి ఉంటే చాలు కదా అన్నట్టే అనుకున్నాను మేడం.
మీరు ఒక పని చేయండి. నేనైతే సొల్యూషన్ చెప్తున్నాను. ముగ్గురు కూర్చోండి ఒక చోట. కూర్చొని చెప్పండి. ఇద్దరికీ చెప్పండి. ఇద్దరిని నేను చేసుకుంటాను అని అంటే, ఎందుకంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయ్యి ఉన్నారు. రెండవ అమ్మాయి ఏమో చెప్తుంది, నీ అంతు చూస్తాను, అట్రాసిటీ కేసు పెడతాను, నువ్వు కానీ నన్ను చేసుకోకపోతే అని ఈవిడేమో మాటలైతే మాకు అర్థమయ్యాయి. మొదట ఆవిడ ఏం చెప్తుంది? ఎందుకంటే ఇంతవరకు మాట్లాడలేదు మీరు. ముగ్గురు నేను మెయింటైన్ చేస్తాను అని అంటున్నారు. ఇప్పటికైతే పెళ్లి చేసుకోవచ్చు, మీరు డెలివరీ అవ్వచ్చు, తర్వాత కొట్లాటలు రావా, గొడవలు రావా మీ మధ్య? తెలియదా వాళ్లకు? ఇద్దరికి తెలియదా? ఒకరికి తెలియకుండా ఒకరిని చేసుకున్నారు, ఒకరికి తెలియకుండా ఒకరు కడుపు చేసుకున్నారు అని ఇంతవరకు వచ్చిన తర్వాత ఇంకా గొడవలు రావా?
జీవితాంతం ఇతని పరిస్థితి అడకత్తెరలో పోకచక్కే అవుతుంది.
అవుతుంది మీకు.
ఎవరికి కోపం వచ్చినా ఇతన్నే బెదిరిస్తారు.
నాదొక చిన్న రిక్వెస్ట్ సార్, మీరు ఎంతో మందిని కలిపారు, నేను చూశాను, మీరు కానీ లాయర్ మేడం కానీ ఏసీపీ సార్ కానీ ఎంతో మంది జంటల్ని కలిపారు, ఎంతో మందికి న్యాయం చేశారు. ఈ ప్రోగ్రామ్ ద్వారా మీరు నాకు న్యాయం చేస్తారనే నేను మీకు కాల్ చేశాను. యాక్చువల్లీ మీ సలహాలు నాకు ఉపయోగపడుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తప్పు చేసిన వాడి స్టేట్ ఆఫ్ మైండ్ సలహాలు వినే స్టేజ్ లో ఉండదు సార్. వాడికి ఏంటంటే ఆ టైంకి ఇలా చేసుకోవాలి అని చెప్పేటట్టు ఉండాలి, కానీ సలహాలు వినే స్టేట్ ఆఫ్ మైండ్ లో నేనైతే అసలు లేను సార్. నాకు ఒక చిన్న హెల్ప్ మీ ముగ్గురు చేయండి.
చెప్పండి.
నేను ఇప్పుడు మా ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇందు ఆ అమ్మాయికి కాల్ చేస్తానండి. కొంచెం మీరే ఆ అమ్మాయికి ఏదో ఒకటి ఈ విషయం గురించి చెప్పి మీరు ఏదైనా కొంచెం ఒప్పించడానికి ఏదైనా ట్రై చేస్తే కొంచెం బాగుంటుందని నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే, ఇవ్వండి, ఫోన్ కలపండి, చూద్దాం. మీకు కూడా తెలుస్తుంది కదా, ఎందుకంటే ఇంతవరకు మీరు చెప్పలేదు.
లేదంటే ఇంకా నాకు చావే శరణం సార్ అంతే.
ఇప్పుడు మా ముందు, మేము ఒప్పించడం కాదు అక్కడ, మా ముందు మా సమక్షంలో అయినా కూడా మీరు స్పష్టంగా ఆవిడకు జరిగింది చెప్తారో లేదో చూద్దాం. ఎంత ఈజీగా ఎంత చక్కగా కన్విన్స్ చేయగలుగుతారో చూద్దాం.
ఆవిడ రియాక్షన్ ఎలా ఉంటుందో.
తర్వాత మా సంగతి, అది ఒప్పించాలా లేదా, కుదురుతుందా కుదరదా అనేటువంటి చూద్దాం. ముందైతే మీరు స్పష్టంగా మీ ఆలోచనను ఆమెకు చెప్పడం కానీ, ఆమెకు కూడా తెలిస్తే ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేటువంటిది కూడా మనకు తెలుస్తుంది కదా. ఎస్, కలపండి చూద్దాం.
Thank you sir, thank you sir. ఒక్కసారి కలుపుతున్నాను సార్, లైన్లో ఉండండి.
Your call is very important to us. Please hold.
హలో
అమ్మా.
నాన్న చెప్పమా.
అది అదే యాక్చువల్లీ నీతో ఒక విషయం మాట్లాడాలి.
మీరు
చెప్పమ్మా.
అదే ఒకసారి నేను కొత్త బంగారు లోకం షోకి ఫోన్ చేయాల్సి వచ్చింది.
ఎందుకు, ఏమైంది?
అది నేను ఇప్పుడు నీకు చెప్పే సిచ్యువేషన్ కూడా కాదు నాది.
ఏమైందన్నా చెప్పు, ఏమైంది చెప్పు తొందరగా.
ఒక్కసారి సార్ వాళ్ళు నీతో మాట్లాడతారంట, ఒక్కసారి మాట్లాడు.
ఏమైంది? నాకు టెన్షన్ పెట్టుకో.
టెన్షన్ పడకమ్మా. నీ పేరేంటమ్మా?
ఇందు మేడం.
ఇందు, మరి ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అనుకుంటా కదా?
అవును మేడం.
తను చెప్తున్నారు యాక్చువల్గా అతనికి ఇంకొక అమ్మాయితో కూడా పరిచయం అయింది. ఆ అమ్మాయికి 5th month pregnancy. ఆ అమ్మాయితో అనుకోకుండా ఇలా జరిగిపోయింది. ఆ అమ్మాయి పెళ్లి చేసుకోకపోతే.
మేడం ఏం మాట్లాడుతున్నారు? ఎవరి గురించి మీరేం మాట్లాడుతున్నారు?
నిజమే, నువ్వు ఇది వింటే షాకింగ్ గానే ఉంటుంది.
ఏంట్రా చెప్పు, నీకే ఏం చెప్తున్నారు? నీకోసం ఇట్లా మాట్లాడుతుంటే ఊరుకుంటావేంటి?
అది ఒకసారి మేడం మాట్లాడతారు, నువ్వే మాట్లాడు.
మీరే కన్విన్స్ చేయగలగండి ఇందుని. ఆ అమ్మాయి చెప్తే వినే పరిస్థితిలో లేదు కదా.
మేడం యాక్చువల్లీ తనతో నేను మాట్లాడలేను మేడం, ఎందుకంటే తన ప్రేమ నన్ను ఆపేస్తుంది చెప్పనీయకుండా.
ఏం జరిగిందో మీరు చెప్పండి ఒకసారి.
పర్వాలేదు, ఇప్పుడు మేమున్నాం కదా, చెప్పండి.
సరే మేడం, సరే. అది యాక్చువల్లీ బేబీ, అది ఏం జరిగిందంటే, అదే నేను ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను, నీకు తెలుసు కదా. అక్కడ పనిచేసేటప్పుడు ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడింది. ఆ అమ్మాయిది వైజాగే. అన్ఎక్స్పెక్టెడ్ గా అమ్మాయి ఇంటికి వెళ్ళేటప్పటికి ఒకరికొకరు తెలియకుండా మేము అమ్మాయిని కలవాల్సి వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావు? నీకు బుర్రుందా? అంటే నన్ను మోసం చేయాలనుకున్నావా నువ్వు?
నేను మోసం చేయాలని అయితే నేను అనుకోలేదు, కానీ ఆ అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ అంట.
అసలు పిచ్చా నీకేమైనా? ఇటు నాకు చూస్తే 7th month, ఇంకా ఇంట్లో చెప్పి మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడు ఏమని చెప్పమంటావు మా పేరెంట్స్ ని?
అదే నాకు ఏం చేయాలో తెలియట్లే, నీకు ఎలా చెప్పాలో తెలియదు.
నాకు ఎట్లా మోసం చేయాలనిపించింది నీకు అసలు? బుర్రండి మాట్లాడుతున్నావా లేదా?
ఆమె అట్రాసిటీ కేసు, రేప్ కేసు పెడతాను అనేటువంటి భయపెట్టిస్తుందంటమ్మా. 5th month నన్ను రేప్ చేసావని నేను చెప్తాను, పోలీస్ కేసు పెడతాననేసి ఆమె ఇతన్ని వేధిస్తుందట.
7th month sir, నేను కూడా పెడతాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.